తింటాను కుదరలేదండి.
అదేలే, బాగానే ఉందిలే, వద్దు అయినా రొయ్యలే బాగున్నాయి ఇలాంటివి వద్దు, రొయ్యలే పెట్టేసి.
బాగున్నాయి రెండు పెద్ద. ఈ రెండు తీసుకో.
ఈ రెండు వందలు ఒలుస్తాను నేనే. అది కొంచెం ఫ్రీగా పెట్టింది ఆంటీ, ఇంకో వంద పెట్టమంటున్నా, సరిపోదుగా ఒక పూటకు కూడా.
ఇంకో రెండు వందలు వేస్తాను.
అదే వద్దు, వంద పెట్టు.
తగదండి.
ఈగలేందమ్మా తల, వంద పెట్టండి బాగా.
హాయ్ గాయ్స్, ఈరోజు అయితే కిచెన్ రూమ్లో పని. అదిగోండి అవన్నీ సదరాలి ఇప్పుడు. మమ్మ అయితే ఫ్రిడ్జ్ క్లీన్ చేసింది. ఇంత నీట్గా ఉందో చూడండి.